హలో అండి, నమస్తే. నేను మీ Swetha. Welcome back to Swetha Lahari's kitchen. ఈరోజు నేను తక్కువ మసాలాలతో క్రిస్పీగా ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను చేప ముక్కల్ని ముందుగానే క్లీన్ చేసి పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, సగం చెక్క నిమ్మరసం పిండుకొని నానబెట్టుకున్నానండి. ఇలా ఫిష్ని నానబెట్టుకునేటప్పుడు ఉప్పు కారం తక్కువ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ముక్కలకన్నీ బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే ముందు పసుపు కారం వేసుకోవడం వలన ఫిష్ ముక్కలు మంచి కలర్ వస్తాయండి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫిష్ ముక్కల్ని ఆయిల్లో వేసిన వెంటనే తిప్పుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా లైట్గా కలర్ వచ్చిన తర్వాత తిప్పుకోవాలండి. అప్పుడే విరిగిపోకుండా ఫిష్ ముక్కలు బాగా వస్తాయి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఫిష్ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, తక్కువ మసాలాలు వేసుకోవడం వలన ఆయిల్ మాడిపోకుండా ఫిష్ ముక్కల్ని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన ఫిష్ ముక్కల్ని పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇలాగే ఎన్ని ఫిష్ ముక్కలైనా సరే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ ఫిష్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ మాడిపోకుండా, ఇంట్లో ఘాటు స్మెల్ రాకుండా ఎన్ని ఫిష్ ముక్కలైనా సరే ఇలా ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇలా ఫ్రై అయిన ఫిష్ ముక్కల్ని పక్కకు తీసి పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఫిష్ ముక్కలు ఆయిల్ లేకుండా ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని పక్కనుంచుకోవాలి. ఈ ఫిష్ ముక్కల్ని ఇలాగే తిన్నా బాగుంటాయండి. మనకు ఫిష్ ఫ్రై స్పైసీగా కావాలి అంటే ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని అదే కడాయిలోనే ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకొని వేసుకోవాలండి. ఇవన్నీ ఫిష్ ముక్కలకి పట్టేలాగా ఒక అర నిమిషం కలుపుకుంటే మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుందండి. అంతే అండి, చాలా ఈజీగా, సింపుల్గా, క్రిస్పీగా ఈ ఫిష్ ఫ్రైని ఎవరైనా తయారు చేసుకోవచ్చు. తక్కువ మసాలాలతో క్రిస్పీగా, టేస్టీగా ఉండే ఈ ఫిష్ ఫ్రైని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.